Rarandoi Ammamma Intiki. అమ్మ ఎమ్మ మీ దగ్గర ఏముండే, మీ దగ్గర ఏముండే అని నన్ను అడుగుతారు. ఈ అమ్మ నా దగ్గర ఉండేది నేనే సొంతగా తయారు చేసేది. వీటిని ఇవే ఉంటాయి ఎప్పుడైనా నా దగ్గర. కాకపోతే బాత్ పౌడర్ మాత్రం సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఉంటుంది. ఇప్పుడైతే ఉంది ప్రస్తుతానికి బాత్ పౌడరు నా దగ్గర ఉన్నాయి చెబుతున్నా నేను. Bath powder, shampoo powder, IndiGo, అది వెయిట్ లాస్ పౌడరు, త్రిఫల త్రికట్క, త్రిఫల చూర్ణము, పసుపు, మోకాళ్ళ నొప్పులు కిట్టు, మోకాళ్ళకి ఆయిలు, నొప్పులకి, మోకాళ్ళకనే కాదు ఒంట్లో ఎక్కడ ఏ నొప్పి అయినా ఈ ఆయిల్ రాస్తే తగ్గిపోయిద్ది. ఆయిల్ మోకాళ్ళలో గుజ్జు పెరగటానికి ఉంది. ఇది హెన్న, ఇది వంట ఆముదము, ఇది పసుపు, ఉసిరిపొడి అయిపోవచ్చిందమ్మా. ఇయే ఉండయి ఉసిరిపొడి, ఉసిరిపొడి ఇవి ఉంటాయమ్మా నా దగ్గర. నా దగ్గర ఎప్పుడు ఉండేవి షాంపూ, హెన్న, ఇండిగో, త్రిఫల చూర్ణము, త్రిఫల త్రికట్క, వంట ఆముదము, పసుపు ఎక్కువ ఎక్కువ తేను. అవి ఆర్గానిక్ కదా, మళ్ళీ పురుగు పట్టిద్దేమోనని మీరు ఎవరైనా అడిగినప్పుడల్లా 10 కేజీలు 15 కేజీలు అట్ట పట్టించుకొస్తా. నాకు మంచి పసుపు కొమ్ములు దొరికితే. ఈ మధ్య పసుపు కొమ్ములు లేక మంచిగా దొరక్క నాకు నచ్చక పట్టించలే. మొన్ననే పట్టించుకొచ్చి అందరు చాలామంది పాపం ఆర్డర్లు పెట్టుకొని ఉండారని. ఈ హెన్నా ఇండిగో మాత్రం ఒక్కరోజు లేకపోయినా కానీ పాపం ఊరుకోలేరు. అమ్మ మళ్ళీ మాకు వేరే ఎందుకమ్మ, ఇది మాకు బాగా పనిచేస్తుంది అని అంటారు. అందుకని ఎప్పుడు హెన్నా ఇండిగో మాత్రం ప్రతి 15 రోజులకు ఒకసారి గ్రైండ్ చేయించుకొస్తా. ఇంక ఇవన్నీ ఎప్పుడూ ఉంటాయి నా దగ్గర. వంట ఆముదం కూడా కాపిస్తాను. ఉసిరిపొడి మాత్రం అయిపోయిందిలేమ్మ, కొంచెమే ఉంది అది. ఇంకా బాత్ పౌడరు. బాత్ పౌడర్ ఎలా వాడాలి ఎలా వాడాలి అని నన్ను అడుగుతున్నారు కదా తీసుకున్న వాళ్ళందరూ. అమ్మ నేను అంతకుముందు సంవత్సరం, అంతకుముందు సంవత్సరం, పోయిన సంవత్సరం 2 సంవత్సరాలు పెట్టానమ్మా నేను రాసుకొని చూసి మీకు చూపించాను. మళ్ళీ పద్దాక పెడితే ఎన్నిసార్లు పెడతావమ్మా, పాడిందే పాడరా పాసిపళ్ళ దాచటని అంటారని నేను పెట్టలేదమ్మా. పచ్చి పాలు, గేదె పాలు దొరికితే మీకు గేదె పాలు ఫస్ట్ గేదె పాలు 2 కాటన్ బాల్స్ తయారు చేసుకొని, ఇదంతా లేకుండా పోయిన సంవత్సరం నేను పెట్టిన సున్నిపిండి, ranivasamsunnipindi ఎలా వాడాలి అనే వీడియో కనుక చూస్తే మీకు అర్థమైపోయిద్ది. పాలు రాసుకోండి అమ్మ ఫస్ట్, గేదె పాలు అయితే మంచిది, శ్రేష్టంగా ఉంటుంది. ఇంకా నా దగ్గర ఇగో ఇది ఉంది, బాత్ పౌడర్ ఉంది, మూడు ఉంది, 3 బస్తాలు.
చాలా వరకు అయిపోయింది, మూడొంతులు అయిపోయింది, ఇంకొక వంతు ఉంది. దాన్ని <clears throat> ముందు పాలు రాసుకోండి. అది దూది ముంచి పాలల్లో రాసి బాగా ఇట్ట పైకి గుండ్రంగా తిప్పుతూ మసాజ్ చేసినట్టు రాసుకోండి. రాసుకున్న తర్వాత ఇంకొక కాటన్ బాల్ పెట్టి పైకి పెట్టి శుభ్రంగా ఇట్ట పైకి ఎదురు తుడవండి. రాసుకున్న తర్వాత ఇట్ట ఇట్ట ఎదురు తుడవండి. తుడిచేస్తే డెడ్ స్కిన్ సెల్స్ అన్నీ మట్టి అంతా పోయి నల్లగా వచ్చిద్ది కాటన్ బాల్. ఇంకా తీసేసిన తర్వాత ఆ పచ్చి పాలల్లో ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు మీకు ఎంత కావాలో ఈ పౌడర్ వేసుకోండి. పౌడర్ వేసి పేస్ట్ లాగా చెయ్యండి. చేసి ఇక చర్మం మీద పట్టించుకోండి. పట్టించుకొని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఆగిన తర్వాత ఆరిపోయిద్ది అది. ఇట్ట కొంచెం నీళ్ళు ఇట్ట చిలకరిచ్చి బాగా ఇట్ట ఇట్ట గుండ్రంగా తిప్పుతా ఇలా ఇలా తిప్పుతా మసాజ్ చేసినట్టుగా రుద్దుకోండి ఒళ్ళు. ఎక్కడైనా సరే మీరు ఒళ్ళంతైనా రాసుకోవచ్చు, మెడకి మొహానికి చేతుల వరకైనా రాసుకోవచ్చు. ఇట్ట రాసుకొని ఇంకా అట్ట కడిగేయండి. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళతో కానీ కడుక్కోండి. మీరు ఫస్ట్ ఒకసారి ఫోటో తీసుకోండి వాడకముందు. ఇప్పుడు నేను చెప్పినట్టు వాడిన తర్వాత ఒక ఫోటో తీసుకోండి. రెండింటికి తేడా మీకే తెలిసిద్ది, ఖచ్చితంగా తేడా ఉంటుంది. ఈరోజు ఇదే వాడుకోండి, ఈ సబ్బు మాత్రం వాడొద్దు. నేను అన్ని మంచి మొత్తం ఆర్గానిక్ వస్తువులు తీసుకొచ్చేసాను. మళ్ళీ సబ్బు వాడితే దీని గుణం అంతా పోయిద్ది. సబ్బు వాడకుండా ఇదే వాడుకోండి. మీకు దీనివల్ల చెమట వాసన రాదు, మొహం మీద ట్యాన్కి వచ్చిన మరకలు, మంగు మచ్చలు, నల్ల మచ్చలు, మొటాల వల్ల ఏర్పడిన మచ్చలు, ఇక మొటాలు కూడా రావు. దాంట్లో అన్ని ఆయుర్వేద గుణాలు ఉండవు ఈ సున్నిపిండిలో. మొటాలు కూడా రావమ్మ అసలు. ముఖము చాలా నీట్గా ఉంటుంది, నున్నగా ఉంటుంది, చర్మం కూడా మెరుస్తూ ఉంటుంది. అందరూ అంటారు తెల్లగా వస్తామా తెల్లగా వస్తామా అంటారు. అమ్మ మన స్కిన్ టోను ఎంత ఉందో అంతే వస్తామమ్మ, అంతకంటే తెల్లగా రారు. అబద్ధం చెప్తా ఎందుకు అబద్ధాలు చెప్పటం వద్దు, అంత ఎందుకు తెల్ల కలర్ వస్తారు. ఇప్పుడు మనకి ఎండ తగలని చోట ఏ కలర్ ఉంటుందో ఆ కలర్ వస్తారు. అయితే సంవత్సరం పొడుగోత ఇదే వాడుకోవాలి. మీరు వాడుకోండి. మీరు ఒక 40 రోజులు 50 రోజులు వాడిన తర్వాత మీకే తేడా కనపడిద్ది. మీ పక్కోళ్ళే అంటారు, ఏంది అంత నున్నగా మెరిసిపోతున్నావు అని. అంత బాగా వచ్చిద్ది చర్మం మాత్రం. మీరు ఒక్కసారి ఫస్ట్ సారి నేను చెప్పినట్టు చేసైనా ఇట్ట చేతితోటి ఇట్ట స్మూత్గా ఇట్ట టచ్ చేయండి, జారిపోతూ ఉంటుంది. స్కిన్ మాత్రం ఆరోగ్యకరంగా మెరుస్తా చాలా బాగుంటుంది. అమ్మ తెల్లగా ఉండేవాళ్ళే మనుషులా, మనం మనుషులం కదా, మనం కూడా చక్కగా ఉంటాం. సామాన్ సాయిలో కూడా చాలా చక్కని వాళ్ళు ఉంటారు. అసలు బ్లాక్ బ్యూటీలు ఎంతమంది ఉంటారు. కాకపోతే స్కిన్ గరుగ్గా అనీజీగా లేకుండా స్మూత్గా సూపర్గా మెరుస్తూ ఉంటుంది ఇది వాడినందువల్ల. దీనిలో అన్నీ ఆయుర్వేదము, అన్నీ ఆర్గానిక్ వేసాను కదమ్మా, అందువల్ల ఇంకా దీనికి గనక గేదె పాలు కూడా తోడైతే సూపర్ ఉంటుంది.
పుట్టిన పిల్లలమ్మ, నెల పిల్లల దగ్గర నుంచి 100 సంవత్సరాల ముసలోళ్ళ వరకు ఆడ కానీ మగ అని తేడానే లేదు. ఇది గనక ఇది అందరూ వాడచ్చు. వాడుకోండి, మీకు ఎలా ఉందో నాకు కామెంట్ కూడా పెట్టండి. కామెంట్ పెట్టండి యూట్యూబ్లో వాడుకున్న వాళ్ళు. నేను 2 సార్లు చూపించానమ్మా చర్మానికి రాసుకొని. ఇప్పుడు మీరు కూడా అంతే, నేను చెప్పినట్టు ముందు ఫోటో తీసుకోండి, తర్వాత ఇది వాడి కడిగేసుకున్న తర్వాత వెంటనే ఒక ఫోటో తీసుకోండి. 2 ఫోటోలకి తేడా చూడండి, మీకే తెలిసిద్ది. ఇలా వాడుకోండి అమ్మా. ఇంకెవరైనా ఆర్డర్ పెట్టుకోవాలంటే పెట్టుకోండి, ఇస్తాను. సున్నిపిండి ఇంకా ఉంది కొంచెం, ఇది ఉంది. సరే అమ్మ, నేను చెప్పినట్టు వాడుకోండి. మీకు ఎలా ఉందో నాకు మెసేజ్ వాట్సాప్ కామెంట్ పెట్టండి యూట్యూబ్లో.